హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ప్రతిరోజు సేవింగ్స్ మా వల్ల కాదు, అయినా ప్రతిరోజు మనీని మేము ఎలా పోగు చేయగలము అని చెప్పేసి అనుకునే వాళ్ళకి, పట్టుమని 10,000 కూడా పోగు చేయలేకపోతున్నాము అని చెప్పేసి అనుకునే వాళ్ళకి ఈ ఐడియా బాగా యూజ్ అవుతుందండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ బాగుంటున్నాయి, మీ అందరికీ నచ్చుతున్నాయి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. పట్టుమని 10,000 కూడా సేవ్ చేయలేకపోతున్నాము అని చెప్పేసి అనుకునే వారికి ఈ ఐడియా బాగుంటుంది అని చెప్పేసి అన్నాను కదా. అలానే ప్రతిరోజు సేవింగ్స్కి మనీని ఎలా పొదుపు చేయాలి, మేము ఎలా సేవ్ చేయగలము ప్రతిరోజు అని చెప్పేసి అనుకునే వాళ్ళకి కూడా ఈ ఐడియా యూజ్ అవుతుంది అని చెప్పేసి అన్నాను కదండి. డైలీ అంటే ప్రతిరోజు కూడా మనీ సేవింగ్స్ చేయలేని వారు కనీసం వారానికి ఒక 10 రూపాయలు సేవ్ చేయగలిగితే అవే సేవింగ్స్ అవుతాయి కదండి. ఇప్పుడు మనం డైలీ సేవింగ్స్ కాదండి, ఇది వీక్లీ సేవింగ్స్ అనుకోవచ్చు. నిజానికి ఇంట్లో ఎంతో కొంత మనీ ఉంటే ఆ ధైర్యమే వేరుగా ఉంటుంది కదా. అది 1000, 10,000, 1,00,000, 50,000 అనేది ఏమీ కాదండి. ఇంట్లో ఎంతో కొంత డబ్బు ఉంటే ఆ ధైర్యమే వేరు కదా. ఇక్కడ నేనైతే ఇప్పుడు వీక్లీ సేవింగ్ అని చెప్పేసి అన్నాను కదండి. దానికోసం ఇలా ఒక డబ్బానో లేదంటే ఒక డిబ్బీనో ఒక బాక్సో ఏదో ఒకటైతే తీసుకోవాలండి. ప్రజెంట్ నా దగ్గర ఈ డబ్బా ఉంది కాబట్టి ఇందులోనే చూపిస్తున్నాను, అంటే అర్థం అవ్వటం కోసమేనండి. నెల నెల శాలరీ వచ్చే వాళ్ళకి ప్రతిరోజు కూడా మనీ సేవ్ చేయాలంటే కొంచెం కష్టమే కదా. అలా అని చెప్పి మనకి ఖర్చులు నెలకు ఒకసారి రావు కదా అండి. ఇంచుమించు ప్రతిరోజు ఏదో ఒక దానికోసం ఖర్చు పెడుతూనే ఉంటాము. ప్రతిరోజు కాకపోయినా కనీసం వారానికి 2 లేదా 3 సార్లు ఖర్చు పెడుతూనే ఉంటాము కదా. అలా వారం వారం మనం పెట్టే ఖర్చు నుండి ఒక 10 రూపాయలు కనుక సేవ్ చేసుకున్నట్లయితే ఈ సేవింగ్ ఛాలెంజింగ్ని స్టార్ట్ చేసినట్టేనండి. మనకు వచ్చేసి ఒక సంవత్సరానికి 52 వారాలు కదా, ఇది అందరికీ తెలిసిందే కదా. ఏ ఒక్క వారము కూడా మానేయకుండా ప్రతి వారము కూడా 10 రూపాయలను కనుక మనీ సేవింగ్ ఛాలెంజింగ్గా తీసుకుని డబ్బాలో వేసుకున్నట్లయితే ఈజీగానే మనకి 52 వారాల తర్వాత 10,000 పైనే పోగొడుతుందండి. అది ఎలాగ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. సింపుల్గా చెప్పాలంటే వీక్లీ ఛాలెంజింగ్ ఐడియా అండి.
అంటే ఇప్పుడు ఏదైనా ఒక వారం అనుకోండి, అది ఆదివారం అనుకోండి, సోమవారం అనుకోండి, మంగళవారం అనుకోండి, బుధవారం అనుకోండి, ఇలా వారంలో ఏదో ఒక వారం. ఉదాహరణకి ఆడవాళ్ళందరికీ ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం కాబట్టి శుక్రవారం అనుకుందాము. శుక్రవారం నుంచి శుక్రవారం వరకు 10 రూపాయలు సేవ్ చేయాలన్నమాట. మీకు అర్థమయ్యేటట్టే చెప్తున్నాను అనుకుంటున్నాను. అంటే వారానికి 10 రూపాయలండి. ఇప్పుడు మనకి 52 వారాలు కదా, 52 వారాలని ఇలాగా ఒక్కొక్క వారం కింద 52 వారాల కింద ఇట్లా రాశానండి. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం అనమాట. మొదటి వారం వచ్చేసి 10 రూపాయలు వేసుకున్నారండి. అంటే ఒక శుక్రవారం వచ్చేసి మీరు 10 రూపాయలు అయితే వేసుకున్నారు, అంటే ఒక డబ్బాలోని. మళ్ళీ ఇంక శనివారం ఏమి వేయనవసరం లేదండి, ఆదివారం కూడా ఏమీ వేయనవసరం లేదు. అలానే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఇట్లా 7 రోజులు కూడా ఏమీ వేయనవసరం లేదండి. మళ్ళీ శుక్రవారం అంటే రెండవ శుక్రవారం వచ్చేసి 10 రూపాయలకి 10 పెంచి 20 రూపాయలు వేసుకున్నారు. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అంటే మొదటి శుక్రవారం 10 రూపాయలు వేశారు, రెండవ శుక్రవారం 20 రూపాయలు వేశారు, మళ్ళీ మూడవ శుక్రవారం 30 రూపాయలు వేశారండి. ఈ మధ్యలో ఏం వేయలేదు, అంటే మధ్యలో శనివారం కానీ ఆదివారం కానీ సోమవారం కానీ ఇట్లా ఏమీ వేయలేదు, శుక్రవారం మాత్రమే వేశారు. అంటే ఉదాహరణకండి ఇక్కడ శుక్రవారం అనేది. అలానే మూడో శుక్రవారం 30 రూపాయలు వేశారండి. నాలుగో శుక్రవారం వచ్చేసి 40 రూపాయలు వేశారు. ఐదో శుక్రవారం 50, ఆరో శుక్రవారం 60, ఏడవ శుక్రవారం 70, ఇట్లాగా 52 శుక్రవారాలు కూడా ఒక 10 10 పెంచుకుంటూ వెళ్ళారనమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ప్రతిరోజు సేవింగ్స్ చేయడం కష్టమైనప్పుడు ఇట్లాగా వారానికి ఒక రోజు పెట్టుకుని చక్కగా ఆ రోజు మనం ఎటువంటి ఖర్చులు పెట్టకూడదు అని ఒక నియమంలాగా పెట్టుకోవాలన్నమాట అండి. అది శుక్రవారమే కావచ్చు, మరే వారమైనా కావచ్చండి. ఇక్కడ నేను ఉదాహరణకి శుక్రవారం చెప్తున్నాను. సాధారణంగా మన ఇళ్లల్లో శుక్రవారం కానీ మంగళవారం కానీ బయట ఖర్చులు ఏమీ పెట్టం కదా, చాలా వరకు పాటిస్తూ ఉంటాం కదండి శుక్రవారం నియమాలు కానీ మంగళవారం నియమాలు కానీ. కాబట్టి ఒక శుక్రవారం అని చెప్పేసి ఇక్కడ ఉదాహరణ తీసుకున్నానండి. ఇలాగా 10వ శుక్రవారం వచ్చేసరికి 100 రూపాయలు వేయాల్సి ఉంటుందండి. 11వ శుక్రవారం నుంచి 110, 120, 130, అంటే అది కూడా 12వ శుక్రవారం, 13వ శుక్రవారం ఇలాగనమాట. 20వ శుక్రవారం వచ్చేసరికి 200 అవుతుందండి. అలానే 30వ శుక్రవారం వచ్చేసరికి 300 అవుతుంది. 40వ శుక్రవారం వచ్చేసరికి 400 అవుతుంది. అలానే 52వ వారం వచ్చేసరికి 520 రూపాయలు అవుతుందండి. అలానే 50వ శుక్రవారం వచ్చేసరికి 500 అయితే అవుతుంది. స్టార్టింగ్ ఈజీగానే చేసేయగలము. మరీ 520 రూపాయలు ఎలా వెయ్యాలి అని చెప్పేసి అనుకోవచ్చండి. అలా ఏమీ అనుకోనవసరం లేదండి. ఎందుకంటే మనకు మధ్య మధ్యలో చాలా పండుగలు ఉన్నాయి. అంటే ఉదాహరణకి వరలక్ష్మి వ్రతమే తీసుకోండి. అప్పుడు మనకి బట్టలు కొనుక్కోవడానికనో పూజ సామాగ్రి కొనుక్కోవడానికనో మనీ ఇస్తారు కదా. అలాంటప్పుడు కాస్త సేవ్ చేసుకుని ఆ వారానికి ఇప్పుడు మనకి ఉదాహరణకి బట్టలకు ఒక 2000 ఇచ్చారండి. ఒక 500 సేవ్ చేసుకుని 1500 పెట్టి బట్టలు కానీ కొనుక్కున్నాం అనుకోండి, ఒక 500 రూపాయలు మనం సేవింగ్స్లో వేసేసుకోవచ్చు అనమాట. అలానే దీపావళి వస్తుంది, నవరాత్రులు వస్తాయి, మళ్ళీ వచ్చే సంవత్సరం పండుగలు వస్తాయి.
ఇలా మనకి కొంచెం పెద్ద అమౌంట్ వచ్చినప్పుడు పండుగలప్పుడు కానీ, పూజలప్పుడు కానీ, లేదా పుట్టినరోజులు, పెళ్లి రోజులు అప్పుడు కానీ కొంచెం మనీ చేతిలో ఆడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు వాటిని సేవ్ చేసుకుని ఆ అమౌంట్ని సేవింగ్స్లోకి వేసుకోవాలన్నమాట. మిగిలిన రోజుల్లో ఈ 10, 20, 30 అలా 100, 200 వరకు కూడా కొంచెం ఈజీగానే వేసేసుకోవచ్చు. మొత్తం సంవత్సరం అంతా కనుక ఈ సేవింగ్ ఐడియాని కనుక ఫాలో అయినట్లయితే మనకి 13,780 రూపాయలు అయితే అవుతుందండి. పట్టుమని 10,000 కూడా సేవ్ చేయలేకపోతున్నాము అనేం బాధపడిన అవసరం లేదండి. చక్కగా ఈ ఐడియాని ఫాలో అయినట్లయితే సంవత్సరానికి 13,780 రూపాయలు సేవ్ చేసినట్లే. మరి ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇలా వారం వారం ఎంతో కొంత సేవింగ్స్ చేసుకుంటే అవే ఒకరోజు పెద్ద సేవింగ్స్ అవుతాయండి. ప్రతిసారి చెప్పేదే, మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.